హాయ్ అండి అందరికీ. ఏముందంటే నేను మొన్న ఒక ఆవిడకి బ్లౌజ్ అనేది కుట్టానండి. ఆ కుట్టిన బ్లౌజ్ ఏంటంటే కొంచెం పైపింగ్ వేసి నేను అప్పట్టు అనేది తెచ్చి పైపింగ్ వేసి కుట్టానండి. ఆ పట్టు క్లాత్ వచ్చి 200 మంచిదైతే 299 ఎంతో ఉందండి. నేను అది మీటర్ తెచ్చుకున్నానండి, అందరికి పైపింగ్ వేస్తాకు ఉంటుంది కదా అని. అది తెచ్చుకున్న తర్వాత ఆవిడకి పైపింగ్ వేసి బ్లౌజ్ అనేది ఇచ్చానండి. బ్లౌజ్ అనేది ఇచ్చిన తర్వాత ఆవిడ తర్వాత లెక్క చూసుకుని ఎంత అయిందమ్మా అంది. నేను అన్నానండి, ఇలాగండి పైపింగ్ వేసాను కదా, అప్పటి తెచ్చాను 100 రూపాయలండి పైపింగ్ వేసినందుకు అన్నానండి. అంతా ఉందండి. సరే అని ఊరుకున్నానండి. ఆవిడ ఇంకో బ్లౌజ్ తెచ్చిందండి. ఆ బ్లౌజ్ కుదిరిందని తెస్తే సరేనమ్మా దీనికి ఆ పట్టు తెచ్చి ఆ చీరలో క్లాత్ కట్ చింకడ కట్ చేసేసి అది బ్లౌజ్కి వేసి ఆ పట్టు క్లాత్ తెచ్చి దానికి అతికేయమ్మా అందండి. అంటే నాకు బయటకు వెళ్తా ఖాళీ లేదండి, మీరే తెచ్చేయండి అన్నానండి. అంటే ఆవిడ సరే అనేసి తెచ్చుకుందండి. తెచ్చుకుంటాకి వెళ్ళిందంట షాప్ కాడికి. ఫోన్ చేసి, ఎరా ఆపట్టు క్లాత్ చాలా రేటు ఉందిరా, కొంచెం దానికి ఆపట్టు క్లాత్ అంత రేటు అనవసరం కదా అందండి. నేను అన్నాను, అది మీ ఇష్టం అండి, మీకు ఏ క్లాత్ కావాలో ఆ క్లాత్ అనేది వేసుకోండి అన్నానండి. అప్పుడు ఏం చేసిందంటే ఆవిడ ఆపట్టు మానేసి లైనింగ్ క్లాత్ అనేది తీసుకుని సిల్క్ది ఒక మీటర్ అనేది తెచ్చుకుని పైట చెంకి పెట్టమని తీసుకొచ్చిందండి. మరి నేను అప్పుడు అన్నానండి, మరి ఎంత ఉందండి లైనింగ్ ఆపట్టు క్లాత్ అంటే ఎంత ఉందిరా అంటే, మరి నన్ను అడిగారు కదండి అంటే, అవునరా ఏమో అనుకున్నానురా అంటున్నారండి. అంటే మనం ఏమన్నా అబద్ధాలు ఆడి ఎక్కువ ఏమన్నా తీసేసుకుంటామండి టైలర్లో? కాదు కదండి, మనం న్యాయంగానే తీసుకుంటామండి ఎవరి దగ్గరైనా రూపాయి. కానీ ఒక్కోసారి కస్టమర్లనే ఇలా మాట్లాడేటప్పటికి మనకి వేరే వాళ్ళకి తెచ్చేయాలన్నా భయపడతామండి. వేసే క్లాత్ ఏదైనా సరే నేను మాత్రం మంచి క్లాత్ వేస్తానండి వాళ్ళకి. అదనేది తెలుసుకోకుండా గవికిన అలా మాట్లాడేస్తారు ఒక్కొక్క కస్టమర్ అనేది. మొన్న అయితే ఇది జరిగిందండి నాకు. మీకు ఎప్పుడైనా జరిగిందో లేదో నాకు తెలియదు కానీ నాకు మొన్న జరిగింది. ఆవిడ అంత రేటేరా అప్పట్టు అని అడిగిందండి. అవునండి అంత రేటు ఉంటుంది, మరి నేను అదే తెచ్చేస్తానండి పైపింగ్లకి, నా కస్టమర్లకి ఏదైనా సరే మంచి క్లాత్ వేస్తానండి అని చెప్పి సరేరా అని చెల్లిందండి. ఒక్కోసారి మనం తెచ్చేదానికన్నా కస్టమర్లని తెచ్చుకోమన్నప్పుడు వాళ్ళకి అనేది రేట్లు అనేది తెలుస్తుంది ఫ్రెండ్. మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సరేనా ఫ్రెండ్? నచ్చితే ఒక లైక్ చేయండి. నాకు జరిగిందనమాట ఇది. మీకే జరిగిందో లేదో నాకు తెలియదు కానీ నాకు మాత్రం ఒక్కోసారి ఇలాంటి కొత్త కొత్త కస్టమర్స్ వస్తారనమాట. మనం కుట్టిన ఇబ్బంది పడంగానే మనుషులు డబ్బులు ఇచ్చేటప్పుడు అడుగుతారు చూసారండి, లెక్కలు ఎంత అయిందా ఎంత అయిందా అని. అందుకేనండి.